రామ్ గోపాల్ వర్మ దశాబ్దాలుగా సినీ పరిశ్రమలో నానుతున్న పేరు ఇది. అత్యంత క్రియేటివ్ దర్శకుడు కూడా. అందుకే బాలీవుడ్లో సైతం ఆర్జీవీకి మంచి క్రేజ్ ఉంది. కానీ అటువంటి రామ్ గోపాల్ వర్మ రూటు తప్పారు. వివాదాస్పదంగా మారారు. ఏపీ రాజకీయాల్లో తలదూర్చారు. ఒక పార్టీకి మద్దతుగా నిలుస్తూ ప్రత్యర్థులను తక్కువ చేసి మాట్లాడారు. సోషల్ మీడియా వేదికగా చేసి టార్గెట్ చేసేవారు. అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. వైసీపీ అధికారంలో ఉన్నన్నాళ్ళు ఆర్జీవీకి ఎదురు లేకుండా పోయింది. కానీ ఇప్పుడు కూటమి అధికారంలోకి రావడంతో ఆర్జీవీకి కష్టాలు ప్రారంభమయ్యాయి. పాత కేసులు తెర మీదకు వచ్చాయి. వాటి వాటి నుంచి బయటపడలేక కక్కలేని మింగలేని పరిస్థితి అయింది. ఈ పరిస్థితిలో ఆయన న్యాయస్థానాలనే నమ్ముకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో పోలీసులకు దొరకకూడదని డిసైడ్ అయ్యారు. దొరికితే తన పరిస్థితి ఏంటో ఇప్పటికే న్యాయస్థానానికి విన్నవించారు. మాజీ సీఎం జగన్ రాజకీయ జీవితాన్ని ఇతి ఇతివృత్తంగా చేసుకుని వ్యూహం అనే సినిమాను రూపొందించిన సంగతి తెలిసింది. ఎన్నో న్యాయపరమైన చిక్కులను ఎదుర్కొంది ఆ చిత్రం. అయితే ఆ సినిమా ప్రమోషన్లో భాగంగా చంద్రబాబు, లోకేష్, పవన్తో పాటు వారి కుటుంబ సభ్యులపై సైతం సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేశారు ఆర్జీవీ. ఫోటోలు మార్ఫింగ్ చేసి పోస్టులు పెట్టారు. తాజాగా వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలపై కేసులు నమోదవుతున్న నేపథ్యంలో ఆర్జీవీపై ప్రకాశం జిల్లా టీడీపీ నేత ఒకరు ఫిర్యాదు చేశారు. అప్పటి నుంచి రామ్ గోపాల్ వర్మకు కష్టాలు ప్రారంభమయ్యాయి. ప్రకాశం జిల్లా పోలీసులు హైదరాబాద్కు వెళ్లి నోటీసులు అందించారు. విచారణకు హాజరు కావాలని సూచించారు. అందుకు కొంత సమయం ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఆర్జీవీ క్యాష్ పిటిషన్ దాఖలు చేశారు. తనపై విచారణను రద్దు చేయాలని కోరారు. ఒకవేళ తాను విచారణకు హాజరైతే థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగిస్తారని చెప్పుకొచ్చారు. అయితే అప్పట్లో ఆర్జీవీ పెట్టిన పోస్టులను చూసిన న్యాయస్థానం ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేదు. పిటిషన్ రద్దు చేసింది. అవసరమైతే బెయిల్ పిటిషన్ వేసుకోవాలని సూచించింది. అయితే ఇందులో పోలీసులు ఇచ్చిన గడువు ముగియడం, బెయిల్ పిటిషన్పై కోర్టు నుంచి ఎటువంటి ఆదేశాలు రాకపోవడంతో ఆర్జీవీ పరారులో ఉన్నారు. ఆయన కోసం ఏపీ పోలీసులు గాలిస్తున్నారు. మరోవైపు High court లో బెయిల్ పిటిషన్పై ఈరోజు విచారణ జరిగింది. విచారణను ఈ రేపటికి వాయిదా వేసింది కోర్టు. అప్పటి వరకు ఆర్జీవీ వరకు పెట్టాల్సిందే. మరి రేపు ఎలాంటి తీర్పు వస్తుందో చూడాలి.